గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని క్రిస్టియన్ సోదరులు క్రిస్మస్ పండుగను సాంప్రదాయబద్ధంగా జరుపుకున్నారు. శేర్లింగంపల్లి, కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని పలు ఆలయాల్లో క్రిస్మస్ సంబరాలు అంబరాన్ని అంటాయి. కూకట్పల్లిలోని భాగ్యనగర్ సెంట్రల్ చర్చిలో క్రిస్మస్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. ఆత్మీయ తల్లి శ్రీమతి నిర్మలమ్మ అధ్యక్షతన జరిగిన ప్రత్యేక ప్రార్థనలో సువార్తికులు కృపరాజ్ క్రిస్మస్ సందేశాన్ని అందించారు. బీసీసీ సంఘ పాస్టర్ డాక్టర్ విప్పర్తి రత్నమయ్య, జాలిసాం శ్యాంబాబు, జిన్ని శామ్ తదితరులు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. భాగ్యనగర్ సెంట్రల్ చర్చ్ తరపున మరి మేము శుభాభివందనములు యావత్ ప్రపంచానికి తెలియచేయడానికి ఈ శుభ సందర్భంలో ఇష్టపడుతున్నాము. మరి మనందరికీ తెలిసినట్టుగానే క్రిస్మస్ పండుగ అంటేనే మరి ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే గొప్ప పండుగ. యేసయ్య జన్మదినాన్ని మరి పురస్కరించుకొని ఆ వేడుకలు జరుపుకుంటున్న పరిస్థితిలో మనం అందరము ఉన్నాము. యేసయ్య గురించి చెప్పాలి అంటే మరి ఆయన దేవుడు, మరి నరరూపి దారి అయి మరి భూమిలోకి ఆయన దిగి రావడము, మనందరి పాపాల విషయమై ఆయన పుట్టడము, మరి మరణించడము, తిరిగి లేవడం కూడా జరిగిందండి. యేసయ్య గురించి తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. మరి ఆ గొప్ప దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటే నిత్య జీవం అని చెప్పి మరి బైబిల్ సెలవిస్తుంది. ఆ పదంలో మేమందరం నడవడానికి దేవుడు మా పట్ల చూపించిన మహాకృపను బట్టి వందనములు చెల్లించుకుంటున్నాం దేవదేవునికి. అదేవిధంగా మీ అందరికీ కూడా మా శుభాభివందనములు తెలియజేస్తున్నాం. Thank you. అందరికీ పేరు పేరున మరి క్రిస్మస్ శుభాభివందనములు తెలియజేసుకుంటున్నానండి. పేరు పేరున క్రిస్మస్ బాగా జరుపుకోవాలని చెప్పి కూడా ఆశిస్తున్నాము. Thank you.
Merry Christmas. Christmas is all about love, joy, peace, light, all colors and colorful things. The most important thing about Christmas is the love of God. God Himself has given His Son to this world, and He has born as a human being, and He's been raised as a human being, and just for our sins, and He just gave His life for all our sins. So Christmas is more about the birth of Jesus Christ, the way He lived, and He is totally a role model to each and every Christian life. So I just want to wish each and every one, not just Christians or not just a part of church members, but everyone a very happy and a Merry Christmas and a joyful New Year. Thank you.